హాయ్ గాయస్, మీరు ఎవరైనా నా ఛానల్కి కొంచెం కొత్తగా వచ్చినట్లయితే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉండండి. ఇలాంటి మంచి మంచి మూవీ అప్డేట్స్ వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. అయితే నా అప్డేట్లు మీకు రావాలంటే ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ చేసుకోవాలా, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం మనం. pushpa two మూవీ భయ్యా అరాచకం అని చెప్పాలా, అసలు ఇప్పట్లో ఆగేలా లేదు నాకు తెలిసి. ఎందుకంటే మూవీకి ఫస్ట్ డే వచ్చేసి రెండు వందల తొంభై నాలుగు కోట్లు రావడం అంటే మాటల. అసలు ట్రేడ్ కూడా అంటే మామూలు normal audience movie lovers the ఎంతవరకు కలెక్ట్ చేయవచ్చు అనేసి ఒక అంచనా వేసినప్పుడు సుమారుగా ఒక రెండు వందల యాభై కోట్ల వరకు రావచ్చేమో హైలీగా అనేసి అనుకున్నాం. అయితే అసలు అంచనాలకు మించి రెండు వందల తొంభై నాలుగు కోట్లు, ఆల్మోస్ట్ మూడు వందల కోట్లు భయ్యా, అసలు అరాచకం అని చెప్పాలా. దీనికి మెయిన్ అంటే మెయిన్ రీజన్ వచ్చేసి నార్త్ హిందీ ఆడియన్స్. హిందీ ఆడియన్స్ అయితే విపరీతంగా ఎక్కించేసుకున్నారు మూవీని. ఎక్కి మూవీ మూవీ అంటే పడిచేస్తున్నారు. మెయిన్గా వాళ్ళకు క్యారెక్టర్ పుష్ప pushpa raj అనే క్యారెక్టర్ అయితే విపరీతంగా నచ్చింది, వాళ్ళు ఓన్ చేసుకున్నారు ఫస్ట్. దాని మూలన మూవీ మీద విపరీతమైన హైప్ ఏర్పడి ఖచ్చితంగా చూడాలా మూవీ అన్న ఒక సెన్స్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అంత బాగా నచ్చింది వాళ్ళకు first of all. So first day వచ్చేసారు డెబ్బై రెండు కోట్లు కలెక్షన్ అంటే మామూలు. పుష్ప వన్కి భయ్యా వన్ వీక్ లేదా టెన్ డేస్కి వచ్చినాయి అనుకుంటా ఆ కలెక్షన్స్. పుష్ప టూకి చూడండి ఒక్క రోజు పట్టింది అంత కలెక్షన్స్ రావడానికి. సో మూవీ మీద ఎంత హైప్ ఉంటే చూ ఆ కలెక్షన్స్ వస్తాయి, మీరే చెప్పండి. అయితే మెయిన్గా ఇంత పెద్ద సక్సెస్ కావడానికి రీజన్ వచ్చేసి హిందీ బెల్టే. హిందీ బెల్ట్లో ఈ సినిమా ఆడకపోతే ఎక్కడ ఆడదు, అంత కలెక్షన్స్ కూడా రావు. సో అది రీజన్ అనమాట. ఫస్ట్ డే వచ్చేసి వరల్డ్ వైడ్గా రెండు వందల తొంభై నాలుగు కోట్ల కలెక్షన్ వస్తే సెకండ్ డే నూట నలభై కోట్లు. సెకండ్ డే డ్రాప్స్ కనిపించాయి కానీ మళ్ళీ థర్డ్ డే వచ్చేసి నూట ఎనభై కోట్లు. థర్డ్ డే ఎక్కడైనా నూట ఎనభై కోట్లు వస్తాయా? ఫస్ట్ డే ఓపెనింగ్స్కి వచ్చిన రేంజ్లో నార్మల్ పాన్ ఇండియా మూవీస్ ఉంటాయి కదా, వాటికి ఓపెనింగ్ డేకి వచ్చిన రేంజ్ కంటే ఇంకా ముప్పై నాలుగు కోట్లు ఎక్కువ వచ్చాయి. ఇది మామూలు అరాచకం కాదు భయ్య. ఇంకొకటి, ఫస్ట్ డే హిందీలో వచ్చేసి డెబ్బై రెండు కోట్లు వచ్చి సెకండ్ డే అరవై ఎనిమిది కోట్లు, మళ్ళీ థర్డ్ డే డెబ్బై ఐదు నుంచి ఎనభై కోట్ల వరకు వచ్చినాయని అంచనా. ఇది ఏ ఇండియన్ మూవీకి కూడా ఇప్పటిదాకా థర్డ్ డే వచ్చేసి ఈ రేంజ్లో కలెక్షన్స్ రాలా. ఫస్ట్ డే కూడా అక్కడ హిందీ మన హిందీ హీరోలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ రేంజ్లో కలెక్షన్స్ రాలేదు. పుష్పగాడి రూల్ అయితే చూపిస్తుంది ఖచ్చితంగా. ఈ మూవీ వచ్చేసి నా అంచనా భయ్యా ఒక రెండు వేల కోట్లకు దగ్గర దగ్గర పోవచ్చేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ మూడు రోజులు కలుపుకొని ఐదు వందల యాభై నుంచి ఆరు వందల కోట్ల మధ్యలో కలెక్షన్ అయితే వచ్చేసినాయి. ఇంకొక రెండు మూడు రోజుల్లో ఈజీగా వెయ్యి కోట్లు వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ ఏమంటారు హిట్ వరకు వెళ్ళిపోతుంది మూవీ. ఒక ఐదు ఆరు రోజులకే వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుంది. ఫుల్ రన్ వచ్చేసి ఈజీగా పద్దెనిమిది వందల కోట్లు పంతొమ్మిది వందల కోట్ల వరకు వెళ్తుందేమో అనేసి నేను అనుకుంటున్నాను. చాలా ఈజీగా వెళ్ళిపోతుంది, ఎందుకంటే అంత హైప్ ఉన్న తర్వాత వెళ్ళకపోతే ఇంకా ఏ మూవీ. సో ఇది కానీ నిజంగా ఈ రేంజ్ హైప్ ఉంటుంది, కలెక్షన్స్ వస్తాయి అనుకున్నా కానీ ఈ రేంజ్ కలెక్షన్స్ వస్తాయని అనుకోలేదు. కాకపోతే మన సౌత్ సైడే కొంచెం కొంచెం మన ఏపీ తెలంగాణలోనే మూవీ మీద కొంచెం ఎఫెక్ట్ పడ్డదనమాట. మెయిన్గా మెగా ఫ్యాన్స్ నుంచి బాగా వ్యతిరేకత వచ్చింది. అండ్ టికెట్స్ రేట్లు కూడా ఎక్కువ ఉండడం వల్ల మరీ ఎక్కువగా నార్మల్గా పెంచుకుంటే అంటే వంద రెండు వందలు మూడు వందలు పెంచుకోవాలి, అది కూడా ఒక వన్ వీక్ లోపులే. కానీ మరీ ఇన్ని రోజులు ఆల్మోస్ట్ వెయ్యి పదిహేను వందలు పెట్టి టికెట్లు ఎవరు చూస్తారు చెప్పండి. కాబట్టి మెయిన్గా అది ఒక రీజన్ అనుకోవచ్చు. సో దీనివల్ల ఇటు సైడ్ మన సైడ్ అయితే కొంచెం ఎఫెక్ట్ ఉంది మూవీ మీద. అండ్ అల్లు అల్లు అర్జున్ గారి బిహేవియర్ కొంతమందికి నచ్చక వాళ్ళు కూడా సినిమాని బాయ్కాట్ చేశారు. అండ్ కర్ణాటక, తమిళనాడు, కేరళలో డీసెంట్గానే ఆడుతుంది మూవీ. సో ఓవరాల్గా ఇది భయ్యా మూవీ మూవీకి సంబంధించి అప్డేట్. సో మీ మీకు నా వీడియో కనుక నచ్చితే కొంచెం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం షేర్ చేయండి, అలాగే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నుంచి ఇటువంటి ఏదైనా అప్డేట్ రావాలంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.